500 ఏండ్ల కింద మనం తిరిగి చరిత్ర చూస్తే కనుక మనకు అర్థమవుతుంది. బాబర్ అనే ఒక ఉన్మాది, ఒక సైకో మెంటాలిటీ గల వ్యక్తి మన దేశం మీద దండయాత్ర చేసి మరి మన రామ మందిరాన్ని, పురాతనమున్న రామ మందిరాన్ని పూర్తిగా నేలమట్టం చేయడం జరిగింది. వాళ్ళకి ఎట్లాంటి వ్యక్తులంటే అదే మందిరానికి చెందిన రాయిని, మట్టిని, అదే మట్టిని అదే రాయిని వాడి మరి వాళ్ళు బాబర్ అనే బాబ్రీ మసీద్ అని తన పేరు మీద తను మసీద్ కట్టుకోవడం జరిగింది. మరి మిత్రులారా, 500 వందల ఏండ్లు మొఘల్స్ వచ్చిర్రు, మరి బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత ఏ ఒక్కరు కూడా, ఏ ఒక్క హిందూ సోదరుడు కూడా రామ మందిరం కట్టుకోవాలని ఏ ఇష్యూ రేజ్ చేసినా కానీ వాళ్ళని చంపేయడము, కనబడకుండా చేయడము, వాళ్ళ గొంతు నొక్కేయడమో ఇట్లాంటివి చేసుకుంటూ వచ్చిర్రు వీళ్ళు. మరి ఇన్ని వందల ఏళ్ళ ఎంత నాలెడ్జ్ కుల్లగొట్టాలనో కుల్లగొట్టిర్రు వాళ్ళు మనది, ఎంత సంపద కుల్లగొట్టాలనో కుల్లగొట్టిర్రు. ఏడేడనైతే ఒక హిందూ గల్లెగరేసుకొని ఇది మాది అని చెప్పుకుంటాడో ప్రతి ఒక్క ప్రెస్టేజ్ సింబల్ని వాళ్ళు కొల్లగొట్టడం జరిగింది. మరి అంతేకాదు, మరి వీళ్ళు ఇట్లా చేసుకుంటా చేసుకుంటా 500 ఏళ్ళు వాళ్ళు ఇన్ని చేసినా దేశ ప్రజలమందరం మనం ఒకటే అనుకున్నాం. అరే వీళ్ళు బయటికి వెళ్ళొచ్చిన వ్యక్తులు గనక మన దేశ ప్రజల మీద వీళ్ళకి ఇమోషన్ లేదు గనక వీరు ఇట్లా చేసిరు అనుకున్నాం. అసలు విచిత్రమైన విషయం ఏంటంటే ఇప్పుడు మీరు వినబోయేది 1947లో మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత congress పార్టీ నాయకుల చేతులకు దేశం పోయినాక కూడా మిత్రులారా 50-60 ఏళ్ళు వాళ్ళు మనని 55-60 ఇయర్స్ మనని పాలించిన ఏ ఒక్క నాడు కూడా రామ మందిరం కట్టాలని కానీ ఆ ఇటుకని తీసి పెట్టాలని ఏ ఒక్క నాడు కూడా congress పార్టీ ఆలోచన చేయలేదు. మరి మనం చూసుకున్నట్టయితే 1980లో 1980లో bjp పార్టీ ఫస్ట్ ఇనిషియేటివ్ తీసుకుంది, ఖచ్చితంగా మాకు రామ మందిరం కట్టుకోవాలని చెప్పి. ఆడికెళ్ళి చూసుకున్నట్టయితే 1990లో మిత్రులారా ఈ ఘట్టం మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. 1990లో ఎల్కే ఆద్వానీ గారు డైనమిక్ డెసిషన్ తీసుకున్నారు. ఆ రోజు కళ్యాణ్ సింగ్ గారిని, అశోక్ సింఘాల్ గారు, రత్నంబరి దేవి గారు, మరియు ఉమాభారతి ఇట్లాంటి పెద్ద పెద్ద నాయకులని, బజరంగ్ దళ్ని, విహెచ్పిని అంత ఒక తాటికి తీసుకొచ్చి కొన్ని లక్షల మంది హిందువులను యునైట్ చేసి మరి మార్చ్ చేసి పోయి అయోధ్యకు పోయి ఆ బాబ్రీ మసీద్ను గుద్దు గుద్దుతే సగం నీలమట్టమైంది, కొంత భాగం నీలమట్టమైంది అది. మరి అది మన మొదటి విజయం మిత్రులారా. ram mandir ఇష్యూలా గట్టిగా సప్పట్లు కొట్టాలి దానికోసం మనం ఇప్పుడు. మరి ఆనాడు నుంచి చూసుకున్నట్టయితే 1992 నుంచి 32 ఏళ్ళు మళ్ళా సుదీర్ఘ పోరాటం. మన వాళ్ళు bjp నాయకులు కానీ కార్యకర్తలు కానీ మరి bjp తరఫున న్యాయవాదులు వాళ్ళకు కావాల్సిన ఆర్కియాలజికల్ ప్రూఫ్స్, హిస్టరీ ప్రూఫ్స్ అన్నీ సబ్మిట్ చేసి సుప్రీంకోర్టు 2019లో మనకు అనుకూలంగా రామ మందిరం కట్టుకునేందుకు మనకి పర్మిషన్ ఇవ్వడం, తీర్పునివ్వడం జరిగింది. మరి మనకెట్లు ఇచ్చిర్రో వాళ్ళకు కూడా ఒక 5 ఎకరాలు మీరు కూడా మసీదు కట్టుకోమని వాళ్ళకి కూడా తీర్పునిచ్చింది. మనం చూసుకున్నట్టయితే ఈ 30 ఏళ్ళలో కూడా మిత్రులారా, 30 ఏళ్ళల్లో congress పార్టీ అడుగు అడుగున అడ్డు కట్టేస్తూనే ఉన్నది. కపిల్ సిబాల్ అనే అడ్వకేట్ని పెట్టి, కపిల్ సిబల్ ఎవరో కాదు, ఎక్స్ రాజ్యసభ ఎంపీ congress కి, తనని అడ్వకేట్గా పెట్టి ప్రతి స్టెప్ల ఎట్లాంటి అనైతిక పొత్తులు పెట్టుకుందంటే, మీరు ఓట్లు దండుకొని ఏమైనా చేసుకోండి మేము క్షమిస్తుంటిమి, కానీ మా రామ మందిరాన్ని ఆపడానికి, మీరు ఎంఐఎం లాంటి రజాకారుల నుంచి పుట్టిన పార్టీతో పొత్తులు పెట్టుకున్నారు. మీ మిత్రులారా జాగ్రత్త వినండి. ఇది వాళ్ళంతా గుమ్ముగూడి ఫారెన్ ఫండెడ్ ఆర్గనైజేషన్స్, బయటికెళ్ళి కూడా వీళ్ళకి డబ్బులు వచ్చినాయి. వీళ్ళంతా గుమ్ముగూడి రామ మందిరాన్ని అడుగు అడుగున వీళ్ళు ఆపడం జరిగింది మిత్రులారా. మరి ఎన్ని చేసిర్రు వీళ్ళంటే, కుదిరితే రాజకీయాలతోని, లేకపోతే మత కలహాలు పెట్టాలి, లేకపోతే న్యాయవాదులను పెట్టాలి, ఎట్లా కుదిరితే అట్లా వాళ్ళు రామ మందిర నిర్మాణాన్ని ఆపుకుంటా 30 కాదు 500 ఏళ్ళ నుంచి కూడా ఇదే తరహా నడుస్తున్నది. మరి ఈ సందర్భంలో ఇంత గొప్ప విజయం సాధించిన bjp నాయకులకు కానీ, ఆనాడు యూనిటీలో పనిచేసిన విహెచ్పి వాళ్ళకు కానీ, కరసేవకులకు కానీ, ఆనాటి నాయకులకు కానీ, ఏ ఒక్క వ్యక్తికైనా సరే, ఒక పేపర్ అందించిన వ్యక్తి అయినా సరే, ఒక ఛాయ్ అందించిన వ్యక్తి అయినా సరే, రామ మందిర్ నిర్మాణం ఇష్యూలా లేకపోతే ఒక ఉడత సహాయం చేసినా సరే, ప్రతి ఒక్కరికి కూడా ఈ krishna dharma parishad ద్వారా హిందూ సోదరుని తరపున నేను రెండు చేతులు జోడించి పాదాభివందనాలు చేస్తున్న మిత్రులారా. నేను ఎందుకు ఈ మాట అంటున్నంటే, ఈ కళ్ళు ఇవి చూస్తుంది ఈరోజు ఈ ఘట్టం అంటే మన జన్మకి దొరికిన అదృష్టంగా ప్రతి ఒక్కరు భావించాల్సిన అవసరం ఉన్నది. అది చిన్న విషయం కాదు. మనని ఎన్ని ఇబ్బందులు పెట్టాలో పెట్టిర్రు. మీరు చూసుకున్నట్టయితే ఇప్పుడు congress పార్టీ వాళ్ళు కొత్త కొత్త డిస్కషన్లు తీసుకొస్తున్నారు. అసలు మనకి రామ మందిరం ఎందుకు కట్టాలి, ఇన్ని ఇన్ని వేల కోట్లు ఎందుకు ఖర్చు పెట్టాలి, మేము హాస్పిటల్ కట్టుకుంటాము, మాకు గుడి వద్దు బడి కావాలంటుర్రు. మిత్రులారా, కుదిరితే రికార్డ్ చేసుకోండి ఇప్పుడు నేను చెప్పేది. వాళ్ళకు పోయి సమాధానం ఇవ్వండి. రాముల వారి జీవితం మనకు బడి ఎందుకు కాదో వాళ్ళని ప్రశ్నించండి గట్టిగా పోయి. నేను ఒకటే చెప్తున్నా, అన్నాదమ్ములంటే ఒక తల్లికి పుట్టాల్సిన అవసరం లేదని నిదర్శనం చూపించింది రాముల వారా కాదా అని ఆ congress వాళ్ళని ప్రశ్నించండి, గట్టిగా అడగండి వాళ్ళని. మరి అంతేకాదు, రాముని వీరత్వం గురించి చెప్పండి వాళ్ళకి. ఏ విధంగానైతే ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టినోనికి 10 తలకాయలుండని వందల మైళ్ళు నడిచిపోతాం, మన బొడ్డుకు బాణం కొడతాం, కింద పడేస్తామని చూపించిన వీరుడు రాముడు కాదా అని వాళ్ళని అడగండి.
మరి ఈ సందర్భంగా నేను చాగంటి గారిది ఒకటి చిన్న పద్యం చదివిరు మొన్న ఆయన దాశరథి శతకంలో నుంచి. నేను అమెరికాలో కూడా చదివిన ఈ పద్యము చాలా అప్రిసియేషన్ వచ్చింది దానికి. ఆయన వీరత్వం ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు, జాగ్రత్తగా వినండి. భండన భీముడార్తజన బాంధవుడుజ్వల బాణతూనకో దండ కళా ప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడనచున్ గడగట్టి బేరిక ఢాండడ డాండ డాండ నినదంబుల జాండము నిండమెత్తవే దండము నెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి. మరి ఆ విధంగా ఆనాడు ఒక నిమిషం, ఆనాడు శ్రీరాముడంట ఆనాడు కోదండాన్ని బట్టి ఒక్కొక్క బాణం కొడుతుంటేనంట ఆయన భుజాలు రుద్రతాండవమానే అంట. మరి అంతటి వీరుణ్ణి కొలవాల్సిన అవసరం ఉందా లేదా అని ఆ congress నాయకులకు ప్రశ్నించండి. మీరు సిగ్గు లేకుండా శరం లేకుండా మీ నాయకుల విగ్రహాలు వందలు వేలు దేశ ప్రజలకి బానిసత్వం అలవాటు చేసిన నాయకుల విగ్రహాలు మీరు పెట్టుకున్నారు. మా వీరుణ్ణి మేము కొలుస్తున్నాం రా అని చెప్పి వాళ్ళకి చెప్పండి గట్టిగా. మరి అంతటి వీరుడు తండ్రి మాట విని తండ్రి చెప్పంగానే గమ్మున వనవాసం వెళ్ళిపోయిన సౌమ్యుడు కూడా కదా. మరి ఒక్క వ్యక్తి లోపల ఇన్ని గుణాలు ఉండొచ్చు అని చూపించిన ఆదర్శ పురుషుడు రాముడు అని చెప్పుండాలకి. మరి మరి రామరాజ్యం అంటే తమాషా కాదు, పెద్దలను అడిగితే తెలుస్తుంది. ఎందుకంటే సంపూర్ణ రామాయణం ఎవరన్నా విన్నా దాని మీద అవగాహన ఉన్నా వాళ్ళు చెప్తారు, గురువులను అడగండి. ఆనాడు.